హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి. ఇప్పుడు అన్నదానం ఉంది. థర్స్డే మధ్యాహ్నము ఒక పూట అన్నదానము స్రవంతి వాళ్ళది. వాళ్ళు వచ్చేసింది వాళ్ళ కూతురు పేర్ల గంగిశెట్టి చైత్ర అనే పిన్న పాప పేర్ల బర్త్డేకి అన్నదానం చేసిండారు. గంగిశెట్టి చైత్రకి తిరిగా వాళ్ళ అన్నదాత పేర్లు చెప్తాను అనగా వచ్చేసిందే ట్వెల్వ్ ఇయర్స్ బర్త్డే ఈ పద్దినం వచ్చేసిందే. విష్ you happy birthday రా Chaitra, many many happy returns of the day. నీకు గాడ్ దేవుడు ఎప్పుడు చల్లగా పెట్టాలి. శ్రీకృష్ణ భగవానికి పూజ చేసినాం, నీ పేరు పెట్టి చేసిండాము. ఎప్పుడు దేవుడు నీకు బాగా హ్యాపీగా పెడతారు.
హ్యాపీ బర్త్డే మా చైత్ర, హ్యాపీ బర్త్డే చైత్ర అనేసి వేసాము.
దేవుడు దగ్గర తీసుకో.
ఇంకా శ్రీకృష్ణుడికి అయితే పూజ చేశారండి అత్తమ్మ, దీపం వెలిగించి.
ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తాం చూడండి.
ఆత్మ చెప్పండి మా.
చెప్పండి మా.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Chaitra.
Happy birthday to you, happy birthday, happy birthday Chaitra.
Gangisetty Chaitra గారికి పుట్టిన
Srikrishna భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, మంచి ఎడ్యుకేషన్ అన్ని కూడా ఇచ్చి చల్లగా కాపాడాలని శ్రీకృష్ణుని వేడుకుంటున్నాము. అదే మాదిరి అంద అవతాతలు అంతా కూడా ఆశీర్వదిస్తారు చూడండి.
చైత్ర ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేశారు అత్తమ్మ. ఇప్పుడు అత్తమ్మే కొంచెంగా
విష్ you happy బర్త్డే రా. నీ కేక్ నేను తింటా ఉన్నాను.
చైత్ర కేక్ అయితే అత్తమ్మ తింటున్నారండి. తర్వాత అంతా కట్ చేసి అవ్వ వాళ్ళకి అయితే ఇద్దామండి.
ఇక్కడ కొంచెం బయట
ఇంకా చాక్లెట్స్ కూడా తెచ్చామమ్మా చైత్ర. చైత్రమ్మ, నీ పుట్టినరోజు సందర్భంగా మీ అమ్మ వాళ్ళైతే ఇక్కడ మన ఆశ్రమంలో అన్నదానం ఈరోజు మధ్యాహ్నానికి అయితే ఏర్పాటు చేశారమ్మా. ఇంకా కేక్ కటింగ్ అయితే అక్కడ అను అక్కడ కట్ చేస్తుంది, అందరికీ ఇద్దామనేసి అవ్వాతాతలకి. ఇంకా చాక్లెట్స్ ఇక్కడే ఉన్నాయి. ఇంకా భోజనం ఏమేమి అనేసి ఇప్పుడు చూద్దామ్మా. ఆ భగవంతుడి ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటుందండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు భోజనం ఏమి చూడండి. శ్రవంతి గారు మీదే అన్నదానము చూడండి. ఉడుకుడుకు వైట్ రైసు, ఉడుకుడుకు ముద్ద, మజ్జిగ, అప్లము, ఇది ఆరెంజు, ఇది వచ్చి బెల్లం పాయసము, ఇది వచ్చి వాంగి బాతు, ఇది వచ్చి పిదిపప్పు చా సాంబార్. గంట దాంట్లో అది పిదిపప్పు సాంబారు. ఇప్పుడు అన్నదా
ఈరోజు బెల్లం పాయసమే ఎలా అత్తమ్మా?
బెల్లం హెల్త్కి మంచిది. అందుకే ఫ్రెండ్స్ బెల్లం వచ్చి చాలా మంచిది. కాఫీ టీ కానీ లేకపోతే స్వీట్స్ కానీ బెల్లం వేసుకుంటే చాలా మంచిది. అందుకే మేము పాయసం చాలా ఎక్కువ బెల్లం వేస్తూ ఉన్నాం. మీరడం వచ్చేసిందే బెల్లం పాయసం చేసినాము, చాలా బాగుంటుంది చూడండి. బెల్లం వేస్తూ ఉన్నాం ఎక్కువ.
ఇది చేసేది కూడా ఏమి ఈజీ కాదండి.
ఈజీ ఏం కాదు కానీ ఓపికగా చేయాల, చేస్తాం అంతే. పెట్టలబా తాంబూలము
అవ్వాతాతలకి హెల్త్ బాగుండాలి అని చెప్పేసి అత్తమ్మ చేపించిండేదండి.
గంగిశెట్టి శ్రవంతి గారు అయితే ఈరోజు అన్నదానం వాళ్ళ కూతురు పేరట అయితే చేశారండి. గంగిశెట్టి రామకృష్ణ గారు వాళ్ళ నాన్నగారు.
వద్దులే, దీంట్లో కేసులు.
పాప పేరు వచ్చేసి గంగిశెట్టి చైత్ర అండి. ఈరోజైతే పాప పేరులో అన్నదానం మన ఆశ్రమంలో. వాళ్ళ సొంతూరు వచ్చేసి నెల్లూరు అండి. నెల్లూరు నుండి మన ఆశ్రమంలో ఈరోజైతే మధ్యాహ్నం అన్నదానం చేపిస్తున్నారు. Thank you so much అండి శ్రవంతి గారు. ఇంకా పాపనైతే ఆశీర్వదించడానికి అవ్వ ఇక్కడికి వచ్చారండి. ఏమనో ఏమో చేస్తాండవనో.
మజ్జిగ వేనా?
ఫస్ట్ అత్తమ్మ, అవ్వ, అవ్వ తాతలు అందరూ ఆశీర్వదిస్తారండి. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతారు. తర్వాత అడుగుదామండి.
శ్రవంతి గారు, ఇప్పుడు చైత్రకి ఇది ఇంకో గిద్ద విషెస్ చెప్తాము. విష్ you happy birthday Chaitra, Gangi Gangisetti Chaitra. అన్నదాత వచ్చి శ్రవంతి గారు, ఇంకా వాళ్ళ హస్బెండ్ పేరేమో రామ గంగిశెట్టి రామకృష్ణ గారు అన్నదాత వాళ్ళు వచ్చేసిందే.
రామకృష్ణాత్మ.
అన్నది అన్నదాత చెప్పండి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
శ్రీకృష్ణ భగవానుడు మీకి, మీ ఫ్యామిలీ శ్రవంతి గారు మీకి, రామకృష్ణ అన్నగారు మీకి, మీ మీ కూతురికి అందరికీ, మీ ఫ్యామిలీ అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు అన్నీ వచ్చి చల్లగా కాపాడాలని, చైత్రకి మంచి ఎడ్యుకేషన్, మంచి లైఫ్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇట్లా బర్త్డే ఎన్నో జరుపుకోవాలా చైత్ర నువ్వు వచ్చేసిందే. Thank you so much Sravanthi గారు. ఇప్పుడు అవత అట్లా ఆశీర్వదిస్తారు చూడండి.
మా చైత్ర పాపను ఆశీర్వదించండి మా.
మా నూరేళ్ళు బాగుందమ్మా, కడుపార అన్నం పెట్టరమ్మా, కడుపు నిండుకు పెట్టిండారమ్మా. మా అమ్మ మా అమ్మ బాగుందమ్మా, నూరేళ్ళు బాగుండాలమ్మా మా అమ్మ.
అలాగే రామకృష్ణ గారిని, శ్రవంతి గారిని కూడా ఆశీర్వదించండి.
అన్నదాత
అన్నదాతలు. ఆమా ఆమా ఆమా.
అమ్మా చైత్ర అనే బిడ్డి పుట్టిన పండుగ బిడ్డ, పన్నెండేళ్ళు పుట్టిన పండుగ పుట్టిన పండుగ చైత్రకి
శ్రవంతి గారు ఇప్పుడైతే
చైత్ర పుట్టిన పండుగ.
పుట్టిన పండుగ.
చైత్రమ్మ, నీ పుట్టిన పండుగ ఆశీర్వాదం అమ్మ. దేవుడు నీకు మంచి చేయని నూరేళ్ళ ఆరోగ్యం ఇచ్చి ఆయుష్మంతం ఇచ్చి దేవుడు కాపాడుతాడమ్మా. అన్నదానం చేసిండారు, మంచి భోజనం పెట్టిండారు. మంచి భోజనం ప్రయోజనం నీకు దక్కుతుందమ్మా. పుణ్యం నీకు దక్కి నూరేండ్ల ఆయుష్మంతరాలుగా ఆ కృష్ణ పరమాత్ముడిని బాగా పెడతాడమ్మా. కృష్ణ రామ.
శ్రవంతి గారు ఇప్పుడైతే అవ్వ అయితే ఆశీర్వదించారండి.
మీ యొక్క కూతురిని చైత్ర పాపని.
ఆశీర్వాదం మేము అన్నదాతలు వాళ్ళే శ్రవంతిను రామకృష్ణ.
రామకృష్ణారెడ్డి స్రవంతమ్మ, మీకు కూడా నూరేండ్ల ఆయుసమ్మ, దీర్ఘాయుష్మంతంగా సుమంగళిగా ఉండమ్మా. మీరు నూరేండ్లుగా ఆయుష్మంతరే దేవుడు బాగా నిన్ను ఇష్టోత్సవాలతో బాగా తులతూగుతాడమ్మా. కృష్ణ పరమాత్ముడు మీకు తోడు ఉంటాడమ్మా. Krishna
Thank you so so much రా శ్రవంతి. వచ్చేసిందే మా విషయం చెప్పిన పాపకి మీరు ఎప్పుడు చల్లగా ఉండాలి. మీరు అన్నదానం చేసి మా ఆశ్రమానికి చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా అందరూ అవ్వతాతలు అంతా భోజనం చేస్తారు చూడండి. మేము కూడా భోజనం చేస్తాము.
తింటావా అన్నమా?
ఇప్పుడు అన్నదానం ఏమేమి చేసినాము అని పెడితే చెప్తారు చూడండి.
అన్నం తింటావా? అన్నం
మా మీరు నమస్కారం చేసుకొని తినండి మా.
అవ్వతాతలు వచ్చి
కేక్ తినలేదు అన్నం తింటావా?
శ్రవంతి గారు వాళ్ళు భోజనం చేస్తూ ఉంటారండి. అప్పుడు అప్పుడు వెళ్ళి అవ్వాతాతలని ఎలా ఉంది ఏంటి అనేసి అడుగుదాము. గంగిశెట్టి రామకృష్ణ అన్న గారికి, అలాగే శ్రవంతి గారికి, అలాగే పాప చైత్రకి thank you so much అండి.
పాయసం వేసాను కొంచెమా
ఆశ్రమంలో మన ఆశ్రమంలో అన్నదానం చేపించినందుకు మన అవ్వాతాతల తరపున, మన ఆశ్రమం తరపున మీకు చాలా చాలా ధన్యవాదాలండి.
కొంచెం
ఇప్పుడైతే అవ్వాతాతలు భోజనం చేస్తూ ఉన్నారండి. ఇంకా అత్తమ్మ అవ్వ అయితే ఇక్కడ భోజనం చేస్తున్నారండి. ఇంతకుముందు వీడియోలోనే చెప్పానండి, మళ్ళీ చెప్తున్నాము ఎందుకంటే కొంతమంది చూసి ఉంటారు కదా వీడియో. ఇక్కడ ఇంకో టేబుల్ వేయడానికి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ ప్లేస్ లేదండి. తిరిగా వడ్డించడానికంతా కష్టమవుతుంది. అందుకు అత్తమ్మ అవ్వ అయితే ఇక్కడ భోజనం చేస్తున్నారండి. లక్ష్మమ్మ చెప్పు లక్ష్మమ్మ నువ్వు.
ఉడుకుడుకు ఉడుకుడుకు సంగటి, పితికి బేడ చారు, తెల్లన్నము, పలావు, పాయసము, అప్పడము, చాక్లెటు, కేకు, ఒక్క ఆకు ఇది పండు,
ఆరెంజ్
ఆరెంజ్
ఆరెంజి పండు పెట్టిండారు భోజనానికి అంతా అమ్మళ్ళు.
మజ్జిగ. లక్ష్మమ్మ ఈరోజు మజ్జిగ మర్చిపోయిండారు.
మజ్జిగ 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 అంతా భోజనంకి మధ్యాహ్నం టైము అంతా వడ్డించిండారు, అంతా తింటా ఉండము.
నీళ్ళు పట్టి.
ఆమా
ఆ పాప బర్త్డే అంట.
ఆమా పితికి పప్పు సార్ అండి, సూపర్గా ఉంటుంది. అత్తమ్మ ఈరోజు అయితే చేపించారు పితికి పప్పు కూర. సోము చెప్పు సోము నువ్వు.
చెప్పేది.
ముద్ద, అన్నము, అప్పాలు.
ఉమ్.
పేతమ్మ పప్పుల అన్నమ్మ కే సాతలు కేకు పాక చీరకాయ మధ్యలో అన్నం ముద్ద అన్నము.
పాయసము. ఆ, ఆ, ఉమ్. కేకు. ఆ, ఆరెంజ్. ఆ, మజ్జిగ. ఉమ్, ఉమ్. ఆ, సోముకైతే ఆ మాటలు మీకు అర్థమై ఉంటుందండి, మాట్లాడడం కాస్త కష్టంగా ఉంటుంది. ఇంక చూడండి, ఇంక నేను అడగడానికి రెడీగా వచ్చేస్తాను అనేసి కామాక్షమ్మ తల పైకి కూడా ఎత్తడం లేదు. తాత ఎట్లుంది తాత?
యా ఆరెంజ్ కేక్ చాక్లెట్ అప్పలము అన్నము పిదిబేల సారు పలావు సంగతి పెట్టిండారయ్యా.
ఆ, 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 ఆ తాత, ఆ, ఆ తాత, ఆ తాత,
మా అమ్మ కట్టు నిండుకు అన్నం పెట్టిండారయ్యా.
ఆ తాత,
వాళ్ళు నూరేళ్ళు బాగుండాలయ్యా.
ఆ తాత. కామాక్షమ్మ నిన్ను అడగలేదు ఇప్పుడు, తిను. పాపము కామాక్షమ్మ ప్రిపేర్ అవుతా ఉండారండి యావదేవ చెప్పాలా అనేసి. అన్నా ఊ అన్నా అన్న కామాక్షమ్మ చెప్పడం చాలా మందికి ఇష్టమవుతుంది. ఒక తడవ అడగదామండి. ఆ, చెప్పమా.
అప్పుడా ಎಲ್ಲಡಿಕೆ ಚಾಕ್ಲೇಟು ಅದ ಪಾಚ ಅನ್ನ ముద్ದೆ పులిహోర మజ్జిగ
ఆ, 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 ఉమ్, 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 ఉమ్. మజ్జిగ. ఈడ కేకు.
కేకు ಇದು అరిటను నారంగి ಎಲ್ಲಡಿಕೆ.
ఆ, ఆరెంజ్. ఆ, ఉమ్, ఉమ్, సరేమ్మా. హాయ్. ఆ, తినుమా. చూశారు కదండి, అవ్వాతాతలు భోజనం చేస్తున్నారు మధ్యాహ్నం భోజనం అయితే.
శ్రవంతి గారు చాలా thanks రా, చాలా బాగుంది భోజనం అంతా, చాలా నీట్గా వచ్చింది, సూపర్గా ఉంది. అందరూ హ్యాపీగా భోజనం చేస్తూ ఉండము. ఆ, మా వీడియో చూసినందుకు thanks రా, thank you so much. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.